ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు 4 గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే. అయితే కుంభరాశి వారికి ఎటువంటి 4 శుభవార్తలు ఈ రోజు దినఫలాల ప్రకారం రాబోతున్నాయి? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ విధంగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి యొక్క జీవితం మారబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక ముఖ్యంగా 4 గుడ్ న్యూస్లు వీరు వినబోతున్నారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి యొక్క జీవితం మారబోతుంది. చాలా కాలం నుండి ఎటువంటి ఉద్యోగ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. ఈ యొక్క గుడ్ న్యూస్ కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. మరికొంతమంది మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కానీ లేదా సన్నిహితుల ద్వారా కానీ ఏదైనా ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఏ రకంగా మీరు ప్రయత్నం చేసినా సరే రిజల్ట్ మాత్రం మీకు అనుకూలంగా రాబోతుంది.
దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ యొక్క మే 13వ తేదీ మంగళవారం రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఎవరైతే చాలా కాలంగా వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఎటువంటి వివాహ సంబంధాల కోసం ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నారో, ఎన్ని రోజులు పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారో అటువంటి ఒక మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి సంబంధం, మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఆ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని మధ్యవర్తుల ద్వారా కానీ, మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ, మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క శుభవార్త అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో, మీరు విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించటం లేదు, కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నారు, ప్రయత్నాలు చేస్తూ చేస్తూ విఫలమవుతున్నారు. ఈరోజు దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇదివరకు అవకాశాలు రాక మీరు విదేశాలకు వెళ్లటంలో జాప్యం జరుగుతుందా? ఇప్పుడు అవకాశాలు రాబోతున్నాయి. అలాగే డబ్బు సమకూరటం లేదా? డబ్బు సమకూరుతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తలెత్తాయా? ఆ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్లాలనే మీ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా ఒకే కార్యాలయంలో మీరు పనిచేస్తున్నారు, మీకు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నారు. ఈ మధ్య మీ యొక్క కార్యాలయంలో దీని గురించి చర్చ జరుగుతున్నట్లయితే కనుక మీరు చాలా పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. మీ యొక్క పై అధికారుల ద్వారా కానీ, తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ మీకు ప్రమోషన్ రాబోతుంది అనే శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా 4 గుడ్ న్యూస్లో ఈ యొక్క 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం రోజు కుంభరాశి వ్యక్తులు వినబోతున్నారు. మిగిలిన అంశాలు కూడా వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీరు విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా రాబోతున్నాయి. చిన్ననాటి మిత్రులు కావచ్చు, సన్నిహితులు, ఒకప్పటి మీ యొక్క నైబర్స్, అంటే ఒకప్పుడు వారితో చాలా క్లోజ్ గా ఉండేవారు, కొన్ని పరిస్థితుల కారణంగా వారికి దూరం కావాల్సి వచ్చింది. అటువంటి వ్యక్తులు అనుకోకుండా మీకు తారసపడటం కానీ, అనుకోకుండా మీరు వారిని కలుసుకోవటం కానీ, వారే మీ దగ్గరికి రావటం కానీ, ఇలా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. వారిని కలుసుకునే అవకాశం రాబోతుంది. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులు ఉన్నారో వారికి ఈరోజు కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కటయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది అతి కొద్ది కాలంలోనే ముగిసిపోతుంది. మరికొందరితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కొంత సవాల్తో కూడుకున్న సమయం అనే చెప్పుకోవాలి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా పార్టీలో మీరు కొన్ని చిన్న చిన్న విభేదాలను కొని తెచ్చుకుంటారు. అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కొన్ని మాటలు అనే పరిస్థితి కూడా వస్తుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను అయితే పొందుకుంటారు. మీ యొక్క వృత్తి జీవితం గురించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే కుంభరాశి వ్యక్తులు చాలా రోజులుగా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు దానికి సంబంధించి కొన్ని హోమ్ రెమెడీస్ ని మీరు తెలుసుకోవటం కానీ లేదా ఎవరైనా వ్యక్తులు మీకు సూచించటం కానీ జరుగుతుంది. ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు దూరమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు 4 శుభవార్తలనైతే ఈ రోజు దినఫలాల ప్రకారం వింటారు. అలాగే మీకు మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఉండబోతున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. మీకు ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సందర్భంలో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని, వస్త్రాలు కాని, ఆహార ధాన్యాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి 4 గుడ్ న్యూస్లు వింటారు, ఏ విధంగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి యొక్క జీవితం మారుతుంది. ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.